చారిటీ. చారిటీ అంటే ప్రేమ. సంఘానికి కావాల్సింది. ఈ లోకంలో ఈరోజు ప్రేమ కరువైంది. ఎంత కరువైందంటే ప్రేమలోకి ఉన్మాదం వచ్చింది. అసలు ప్రేమ ఉన్మాదం కలిసి ప్రయాణం చేస్తాయండి? ప్రేమోన్మాదం అట. అదే మన సింగర్స్, మన యంగ్స్టర్స్కి ఇస్తే ప్రేమోన్మదం అని కూడా పాడతారు వాళ్ళు. చెప్పలేము మనం, ఎందుకంటే పాపం వాళ్ళకి తెలుగు రాదు. చైతన్య నారాయణ వచ్చిన తర్వాత తెలుగు పోయింది. Thanks to Chaitanya Narayana. ప్రేమలో ఉన్మాదం ఉండదు. ఉన్మాదం ఉన్న చోట ప్రేమ ఉండదు. Love cannot be sadistic. When there is sadism, there cannot be love. ఈరోజు ప్రేమ అంత చెడిపోయింది. ప్రేమ ఎలాంటిదో తెలుసా మనిషికి? ఆక్సిజన్ లాంటిది. ఎవరైనా పరిశుద్ధంగా లేనని చచ్చిపోతారా? చచ్చిపోరు. కానీ ఎవరైనా ప్రేమ దొరకలేదని చచ్చిపోతారు. ఎందుకో తెలుసా? అది ఆక్సిజన్ లాంటిది. అలా ప్రేమ కరువైన ప్రపంచం మధ్య సంఘం జీవిస్తోంది. Mind it. ఆ ప్రేమ ఒరిజినల్ ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ ప్రభు దగ్గరే దొరుకుతుంది. కానీ ప్రభు ఈ ప్రపంచానికి తెలియదు. ఆయన ఇంకా మళ్ళీ శరీరంతో పాటు ఇక్కడికి రాలేదు ఇంకా. ఆయన అదృశ్యుడు, ఆయన అనంత దూరంలో ఉన్నాడు. ఈ లోకం ఆయన్ని చూడలేదు. కానీ ఆ క్రీస్తు ప్రేమని ఈ లోకానికి చూపించగలిగింది ఏంటంటే సంఘమే. That's why the church is the embodiment of God's love, Christ love. ప్రేమ, దేవుడి ప్రేమకు ఎక్కడైనా ఒక ప్రతీక, ఒక ప్రతిరూపం దొరుకుతుందంటే అది సంఘమే. ఎలా తెలుస్తుంది మీ ప్రేమ బయటికి? ఎలా తెలుస్తుంది? మీ సంఘంలో కొత్తగా వచ్చిన వాళ్ళని ప్రేమతో హృదయపూర్వకంగా నవ్వి పలకరించారనుకోండి, అంటే ప్లాస్టిక్ నవ్వు కాదు, వందనాలండి, ఆ నవ్వు కాదు, ఇక్కడి నుంచి కొత్త వాళ్లను సహితం, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే, కొత్తగా వచ్చారా, ఉందా మీ నవ్వులో ప్రేమ ఉందా?
మీరు చాలా కాలంగా అదే బెంచీలో కూర్చుంటున్నారా? మీరు కర్చీఫ్ వేశారా మీ సీటుకి? ఏమండి, మనకు భారతీయులకి ముందే కర్చీఫ్ వేయడం, కిటికీలోంచి చేసేస్తాం కదా కర్చీఫ్. ఆ బ్యాచ్లో ఉన్నారా? ఎందుకు అడుగుతున్నానంటే, మీరు కొన్ని సంవత్సరాలుగా ఆ బెంచిలోనే కూర్చుంటుంటే మీకు వెనక బెంచిలో వాళ్ళు తెలీదు, అందుకు అడుగుతున్నాను. ఒకవేళ మీరు ఒక వారం ఒక బెంచీలో, ఇంకో వారం ఇంకో బెంచీలో, అటొచ్చే వారం ఇంకో బెంచీలో కూర్చుంటే మీకు కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. ఏముంది అక్కడ బెంచీలో? బెల్లం ఏమైనా ఉందమ్మా? Is there any బెల్లం there? Then why? అంటే మీకు ప్రేమ లేదు. మీకు ప్రేమ సీటు మీద ఉంది, సీటు మీద కూర్చునే వాళ్ళ మీద లేదు. మీరు కొత్త వాళ్ళని పలకరించి చూడండి, మీరు ఆప్యాయంగా మాట్లాడి చూడండి, మీరు సన్నిహితంగా వాళ్ళ కులం జోలికి వెళ్లకుండా, వాళ్ళ ఇంటి పేరు అడగకుండా, వాళ్ళ పేరు మాత్రమే అడిగి వాళ్ళని మనసావాచ కర్మన ఆప్యాయంగా పలకరించి చూడండి, ఏమవుతుందో మీ చర్చిలో? బయట ప్రజలు చెప్పుకుంటారు, అక్కడ ఒక కమ్యూనిటీ ఉంది, అక్కడ ఒక సమాజం ఉంది, వాళ్ళకి తారతమ్యాలు లేవు, వాళ్ళందరినీ ఆప్యాయంగా ఆహ్లాదంగా పలకరిస్తారు. ఎందుకని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి అపోజిషన్ వాళ్ళు కూడా వెళ్ళి వచ్చేవాళ్ళు? కారణం ఏంటి? <laughs> అదే కారణం, కారణం అదే. ప్లీజ్, మీకు ఆ చారిటీ ఉందా అడుగుతున్నాను నేను. సంఘము, the church must love all humanity without partiality. ఎందుకంటే మన ప్రభు ఎవరు? మత్తయి సువార్త 5:45 ఏమంటున్నాడు? నీతిమంతుడి మీద, అనీతిమంతుడి మీద, తన బిడ్డల పైన, అన్యుల పైన ఆయన ఏకరీతిగా వర్షం కురిపిస్తాడు, సూర్యుడిని ప్రకాశింపచేస్తాడు. మీ వార్షిక బడ్జెట్లో మీ చర్చిలోనే ఉన్న పేదవాళ్ళకి ఏదైనా చేయడానికి ఏమైనా బడ్జెట్ ఉందా? ఉందండి. విధవరాండ్రకి, అనాథలకి ఉందా? అభాగ్యులైన స్త్రీలకి, చదువుకోలేని వాళ్ళకి, లేని వాళ్ళకి. అంటే మీరు పార్షియాలిటీ లేకుండా ప్రేమించలేకపోతున్నారు అన్నమాట. మీకు ఈరోజు ఒక సత్యం చెప్తాను నేను.